మలయాళం సినిమాలకు తెలుగు ప్రేక్షకులు ఫ్యాన్స్ అయిపోయారు. ఎప్పుడు ఈ సినిమాలు వచ్చినా కూడా ఒక లుక్ అయితే వేస్తున్నారు భయ్య ఈ సినిమాల పైన. సినిమా బాగుంటే మళ్ళీ మళ్ళీ చూస్తున్నారు. ఈ సినిమాలు రియలిస్టిక్ గా ఉండటం వల్లే అంత గుర్తింపును తెచ్చుకుంటున్నాయి భయ్య. రీసెంట్ గా ఒక అడవి నేపథ్యంలో వచ్చిన థ్రిల్లర్ మూవీ ఓటీటీలోకి అడుగుపెట్టింది. థియేటర్స్ లో రిలీజ్ అయిన 8 నెలల తర్వాత దీనికి మోక్షం వచ్చింది భయ్య. ఈ స్టోరీ ఒక రివెంజ్ థ్రిల్లర్ గా ఒక ఆసక్తికరమైన కథనంతో నడుస్తుంది. ఈ సినిమానైతే థ్రిల్లర్ ఫ్యాన్స్ కి బాగా సూట్ అవుతుంది. ఈ సినిమా పేరేమిటి, ఎందులో స్ట్రీమింగ్ అవుతుంది అనే వివరాలను తెలుసుకునే ముందు వీడియోని ఇంకా లైక్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న భయ్య. ఈ సినిమా అనేది కేరళలోని అట్టప్పడి అడవుల్లో మొదలవుతుంది. ఈ అడవి అనేది చాలా డేంజరస్ గా భయంకరంగా ఉంటుంది భయ్య. అక్కడ మారి అనే అంధ వృద్ధుడు ఒంటరిగా నివసిస్తుంటాడు. మారికి గతంలో జరిగిన ఒక పెద్ద అన్యాయం వల్ల ఎవరిపైనో ప్రతీకారం తీర్చుకోవాలని ఉంటుంది. అతనికి అడవి గురించి బాగా తెలుసు భయ్య. సౌండ్స్, స్మెల్స్ ద్వారా దారి కనిపెడతాడు, జంతువులను కూడా గుర్తిస్తాడు. అదే సమయంలో కార్తిక్ అనే ఒక యువకుడు అడవిలో మారిని కలుస్తాడు. కార్తిక్ కూడా తన గతంలో ఒక ట్రాజెడీ ఉంటుంది. కార్తిక్ అడవిలో తప్పిపోయి మారి హెల్ప్ తీసుకుంటాడు భయ్య. ఇద్దరు తమ బాధల గురించి మాట్లాడుకుంటారు. వీళ్ళ మధ్య ప్రతీకారం కోసం ఒక బాండ్ ఫామ్ అవుతుంది. మారి కార్తిక్ కలిసి అడవిలో ఒక జర్నీ స్టార్ట్ చేస్తారు. మారి తన గతం చెప్పడం స్టార్ట్ చేస్తాడు భయ్య. ఇక అతను ఒకప్పుడు ట్రైబల్ కమ్యూనిటీలో రెస్పెక్ట్ లెడ్ మనిషి అన్నమాట. కానీ లోకల్ పొలిటీషియన్ వల్ల అతని ల్యాండ్ తో సహా ఫ్యామిలీని కూడా కోల్పోతాడు. కార్తిక్ స్టోరీలో అతని ఫ్యామిలీకి జరిగిన అన్యాయం గురించి చెప్తాడు భయ్య. ఇద్దరు కలిసి ఒక ప్లాన్ వేస్తారు. అడవిని ఉపయోగించి తన ఎనిమీస్ ని ట్రాప్ చేయడం మొదలు పెడతారు. ఈ ట్రాప్ లో విలన్స్ పడతారా, వీళ్లకు జరిగిన అన్యాయం ఏమిటి, వీళ్ళ రివెంజ్ తీరుతుందా అనే విషయాలను ఈ సినిమాను చూసి తెలుసుకోండి భయ్యా. ఈ మూవీ పేరు వచ్చేసి chattuli. 2025 ఫిబ్రవరి 21న థియేటర్లో విడుదలైన ఈ సినిమా అక్టోబర్ 20 నుంచి మనోరమ మ్యాక్స్ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుంది మూవీ. ఇంతకంటే బెస్ట్ సస్పెన్స్ థ్రిల్లర్ మూవీస్ కావాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. బెస్ట్ మూవీస్ వస్తాయి. ఈ రివ్యూ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you.